చూసుకున్నట్లయితే ఏపీలో పెట్రోల్ బంకుల్లో రైడ్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఏపీలో వాహనదారులు మోసం చేస్తూ పెట్రోల్ బంకులు అయితే భారీగా దండుకుంటూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ అయితే పెట్టింది. పలు చోట్ల కొలతల్లో తేడాలు ఉన్నాయి. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో వెలుగులోకి అయితే వచ్చింది. ఆకస్మిక దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పెట్రోల్కి సంబంధించి రాష్ట్రంలోని అన్ని పెట్రోల్ బంకుల్లో నకిలీ ఎలక్ట్రిక్ చిప్పులు అమర్చి తక్కువ పరిమాణంలో పెట్రోల్ డీజిల్ అంటే కొడుతున్నట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో వెలుగు చూసింది. పెట్రోల్ పంపుల్లో ప్రవాహానికి అంతరాయం కలిగించేలా ఒరిజినల్ సర్క్యూట్లను మళ్లించి ప్రతి 10 లీటర్లకు 1 లీటర్ చొప్పున డీలర్లు అనుచిత లబ్ధి పొందుతున్నట్లు గుర్తించారు. పలు చోట్ల ధరలకు సంబంధించిన బోర్డులు ప్రదర్శించలేదని, కల్తీ తనిఖీని గుర్తించే విధానానికి సంబంధించిన పోస్టర్లు ప్రదర్శించడం లేదని తేలింది. Vigilance and enforcement DG Harish Kumar Gupta ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు రాజమహేంద్రవరం, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప, శ్రీకాకుళం, విశాఖపట్నం, కర్నూలు, అనంతపురంలోని మొత్తం 73 పెట్రోల్ బంకుల విజిలెన్స్ బృందాలు అయితే ఈ నెల 22న ఏకాలంలో తనిఖీలు నిర్వహించాయి. అందులో వెలుగు చూసిన అక్రమాలు, ఉల్లంఘనలను డీజీ ఇక్కడ అందరికీ తెలియజేశారన్నమాట వాహనదారులకు. అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం సనప గ్రామంలో ఎస్పీ అండ్ సన్స్ ఫిల్లింగ్ స్టేషన్లో పల్సర్ బోర్డులు ట్యాంపరింగ్ చేశారు. డిస్పెన్సింగ్ యూనిట్లో 2 చిప్పులు అదనంగా అమర్చారు. వాటిని స్వాధీనం చేసుకున్నారు. కర్నూలులో ఓ ప్రైవేటు బంకు సంబంధించిన డిస్పెన్సరీ యూనిట్లో క్రమరహిత డెలివరీ ఉంది. దీనిపై కేసు నమోదు చేసి అపరాధ రుసుము అయితే విధించారు. రాజమహేంద్రవరం, ఏలూరు, నెల్లూరులో పలు బంకుల్లో కొలతల్లో తేడా ఉంది. వీరందరిపై కేసులు నమోదు చేయడంతో పాటు పెట్రోల్ డీజిల్ను స్వాధీనం చేసుకున్నారు. పెట్రోల్ బంక్ డీలర్లు ఎవరూ కూడా ఇలాంటి అక్రమాలు ఉల్లంఘన పాల్పడవద్దని చెప్పారన్నమాట. ఆకస్మిక తనిఖీలు ఇక్కడ దాడులు కొనసాగుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వాహనదారులను అయితే భారీగా మోసం చేస్తూ పెట్రోల్ బంకులు అయితే డబ్బులు దోచుకుంటూ ఉన్నాయన్నమాట. సో వాహనదారులందరూ కూడా ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.